నెల్లిమర్ల ఎమ్మెల్యే శ్రీమతి లోకం నాగ మాధవి పూసపాటి రేగ మండలంలోని ఏరుకొండ పంచాయతీ పరిధిలో మన ప్రజలతో మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఆత్మీయంగా కలుసుకుని వారి సమస్యలు, అవసరాలు మరియు గ్రామాభివృద్ధి అంశాలపై విస్తృతంగా చర్చించారు. ప్రజలు తమ ప్రాంతంలో ఎదుర్కొంటున్న డ్రైనేజ్ సమస్యలు, సరైన పారిశుద్ధ్యం లేకపోవడం, కాలువల మూసుకుపోవడం, వీధి దీపాలు పనిచేయకపోవడం వంటి మరియు కరెంటు స్తంభాల సమస్యలను ఎమ్మెల్యేకి వివరించారు. ఈ సమస్యలను శ్రద్ధగా విన్న శ్రీమతి లోకం నాగ మాధవి వెంటనే సంబంధించిన అధికారులకు ఆదేశించి గ్రామంలో శుభ్రత చర్యలు చేపట్టాలని, డ్రైనేజీ మరియు కాలువలను శుభ్రం చేయాలని, వీధి దీపాలు మరియు కరెంటు స్తంభాలను తక్షణమే మరమ్మతు చేయాలని సూచించారు. ప్రజలకు శుభప్రదమైన, సురక్షితమైన వాతావరణం కల్పించడం తమ ప్రాధాన్యమని ఆమె పేర్కొన్నారు.
రిజిస్ట్రేషన్ చేసుకోలేదా పిల్లలకి ఇచ్చినప్పుడు? చేయించుకోండి. చేయించిస్తే మీ పేరు మీద ఉండదు, అప్పుడు మీకు పెన్షన్ వస్తుంది.
కొడుకులకి అందరూ పంచుతారు ల్యాండ్.
కాదు కాదు సీను, సీను నా మాట విను. పిల్లలకి రిజిస్ట్రేషన్ చేయలేదు పంచాడు కానీ
అంతే.
అందులో ఆధార్ కార్డు లింక్లో ఉండిపోయింది. అందుకని మీరు ఏం చేయాలంటే పిల్లలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ల్యాండ్ నువ్వు ల్యాండ్
చేసుకుంటే మీకు పెన్షన్ వస్తుంది. అర్థమైంది మీకు? అది చేయించండి.
ఎప్పటి నుంచో రాలేదు మేడం అసలు.
ఉన్నావా? ఏం వండుతున్నావు? తాతకేం వండుతున్నావు? చేపలా? చేపలు వండుకుంటున్నారు ఇవాళ? లేదా? ఏం వండుతున్నావు? బాగా సిగ్గుపడిపోతున్నా. బాగా వండుతుందా మా అమ్మ?
బాగా
బా
పళ్ళు లోపల
షుగరా బీపీ.
నిజమా? పెన్షన్ వస్తున్నదా? పెన్షన్ ఇస్తున్నారా? మీకు ఇస్తున్నారా?
నాకు ఇస్తానమ్మా, నాకు ఇస్తాను.
పిల్లలా మీకు?
పిల్లలు నలుగురు.
నలుగురు
నలుగురు ఎక్కడుంటారు?
ఇద్దరు ఆడపిల్లలు సంబంధం బాగుండ్రు. ఆ చిన్నోడు దా ఇల్లే, మా పెద్దోడు అంటే నాకు కట్టడి ఇల్లే.
గుడ్. ఆహా, పెద్దోడు ఎక్కడుంటాడు?
భూషణ భూషణ భూషణ
ఆ భూషణ
ఆహా, బాగుంది.
కొండమని ఉంటాడు అక్కడ.
పిల్లల్ని బాగానే పెంచారనమాట అయితే.
చిన్నోడు బాలకృష్ణ, చిన్నోడు బాలకృష్ణ కదా.
బాగా చిన్నోడు బాలకృష్ణ ఏమో నాయుడు చెప్తున్నా.
చాలా సంతోషం. మీరు ఒక మీటింగ్ కండక్ట్ చేయండి. కండక్ట్ చేసి మీరు ఏం చేయాలన్నా చెప్పండి. ఫస్ట్ నాకు కావాల్సింది ఎస్సీ కాలనీ బాగానే ఉంది, ఈ హౌసింగ్ అదంతా గవర్నమెంట్ ఇస్తే వెళ్తుంది, I'm not worried about it. But యాతపేటకి రోడ్లు ఎలా వేయాలి, కాలువలు ఎలా కట్టాలి, దాని మీద ఫస్ట్ ఇష్యూ ఏంటంటే మనకి క్లియరెన్స్ కావాలి. రెండోది తీర్మానాలు. అర్థమైంది మీకు? క్లియరెన్స్ లేదు అసలు. రెండోది లేడీసే ఒప్పుకొని చెప్తున్నారు కాబట్టి మీరు గట్లవి కట్ చేయించేసి కాలువలు నీట్గా ఉండేటట్టు, కాలువ వాల్ కరెక్ట్గా ఉండి నీరు వెళ్ళిపోయేటట్టు చూడండి, ఎక్కడా నించోకుండా. ఏమండి అది దాని మీద మనం శ్రద్ధ పెడదాం. అప్పుడు మిగిలినవన్నీ నేను ఎలక్ట్రికల్ పోల్స్ ఒకటి, అదేదో గొల్ల వీధిలో బాగాలేవు, అది ఈ మూడింటి మీద చెప్పండి. ఆ జిరాయితీ భూములు ఏవో ప్రాబ్లం ఉందన్నారు కదా, అది సర్వేయర్ని పెట్టి ఒకసారి రివ్యూ చేయించండి. ఈ శ్మశానానికి రోడ్డు వాళ్ళు వేయనివ్వని అన్నారు, ఎందుకంటే ఇటు రోడ్డుకు ఒప్పుకొని ఇస్తే అటు రోడ్డుకి మేము ఇస్తామండి, లేకపోతే మేము ఇవ్వమని వాళ్ళు చెప్పారు ఇప్పుడు క్లియర్గా. సో అది ఊర్లో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి, గ్రామ సభ పెట్టి. గ్రాంట్ అయితే మనకి 20 లక్షలు ఉంది, అది మరి ఉన్నదని చెప్తున్నారు వాళ్ళు.
దానికి దీనికి ఏం సంబంధం అండి? దీనికి ఈ రోడ్డు కాదు.